అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయ నమః. బాబా చెప్పిన కథల్లో విగ్రహారాధన అనే చక్కని కథను ఇప్పుడు విందాం. ఒక గృహస్థుడు తనకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడాలంటే భగవంతుని కృప అవసరమని అనుకుని శ్రీరామచంద్రుని విగ్రహం తెచ్చి చాలా భక్తి శ్రద్ధలతో పూజించడం ప్రారంభించాడు. కానీ అతనికి కాలం కలిసి రాలేదు. అతని పరిస్థితులు మెరుగు కాకపోగా ఎదురు చూడని కష్టాలైతే వచ్చేసాయి. అతనికి శ్రీరామచంద్రుడి మీద నమ్మకం పోయింది. ఆ విగ్రహం తీసి ఒక బీరువాలో దాచేశాడు. పరమశివుడు భక్తవశంకరుడు, కోరుకున్న వాటిని ప్రసాదిస్తాడని ఆ రోజే ఒక శివుని మూర్తిని తెచ్చి ఇంకా ఆడంబరంగా షోడశోపచారాలతో పూజ చేయటం మొదలుపెట్టాడు. పాపం అతని పరిస్థితులు ఇంకా అధ్వాన్నంగా మారాయి. అతనికి శివుడి మీద కూడా చాలా కోపం వచ్చింది. ఆ విగ్రహములను కూడా తీసి ఆ బీరువాలోనే దాచేశాడు. మరునాడు ఇలా ఆలోచించాడు, ఎలా అయినా జగదంబకు తన పిల్లల మీద ప్రేమ ఎక్కువ కాబట్టి నేను అమ్మనే పూజిస్తాను అని ఒక అమ్మవారి విగ్రహం తెచ్చాడు. ప్రతిరోజు లలితా సహస్రం పూజతో, కుంకుమతో, ధూపదీప నైవేద్యాలతో ఆరాధన చేయడాన్ని ప్రారంభించాడు. అతనికి కాలం కలిసి వచ్చింది. పరిస్థితులు మారినాయి. పూర్వం కంటే ఎంతో సుఖశాంతులతో ఉండగలుగుతున్నాడు కదా అని సంతోషపడ్డాడు. అతనికి అమ్మ మీద ఎక్కువ నమ్మకం కుదిరింది. ఒకరోజు పూజా సమయంలో సాంబ్రాణి ధూపము అమ్మ విగ్రహం వైపు పోకుండా విగ్రహాలను దాచిన బీరు వైపుకు వెళ్ళింది. అతనికి చాలా కోపం వచ్చింది. ఆ దేవుళ్లకు ఈ ధూపము ఆగ్రహించే అర్హతే లేదు అనుకుని లేచి బీరువా తలుపులు తెరిచి విగ్రహాలను తీసి వాటి ముక్కులను నోటిని ఒక గుడ్డతో బంధించేశాడు. తృప్తిగా మరలా పూజకు కన్నులు మూసుకుని కూర్చున్నాడు. కొంతసేపటికి కళ్ళు తెరిచి చూస్తే అక్కడ శ్రీరామచంద్రుడు, పరమశివుడు నిల్చుని ఉన్నారు. నవ్వుతూ భక్తుడు, ఏమండి, మిమ్మలను నేను ఆహ్వానించలేదే, అసలు మీరు ఎప్పుడు ఇక్కడికి రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది. మిమ్మల్ని నేను ఎంతో కాలం శ్రద్ధగా ఆరాధించాను, ఎప్పుడైనా దర్శనమిచ్చారా? ఇప్పుడు కోపంతో మీ ముక్కులను నోటిని బంధించాను, ఇప్పుడు ఎందుకు వచ్చినట్లు అని ప్రశ్నించాడు. పరమశివుడు, నాయన, అప్పుడు మమ్ములను నిర్జీవమైన శిలారూపములుగా భావించి ఆరాధించావు, కానీ ఇప్పుడు సజీవ స్వరూపులుగా భావించావు, అందుకే మేము వచ్చాం అన్నాడు. శ్రీరామచంద్రుడు చిరునవ్వుతో నిల్చున్నాడు. ఇద్దరు అతనిని ఆశీర్వదించి అంతర్ధానమయ్యారు. భగవంతుణ్ణి చిత్రపటములు కానీ విగ్రహములను కానీ ఆరాధించేటప్పుడు వాటిని దివ్యత్వమునకు ప్రతీకలుగా, సజీవ మూర్తులుగా విశ్వసించాలనేదే ఈ కథలోని నీతి. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.